నా పేరు వడ్నాల నరేందర్. నేను తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘానికి వైస్ ప్రెసిడెంట్ను, ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ను. అయ్యా, ఈరోజు ఈ శాయంపేట మండలంలో బ్రహ్మాండంగా సన్మానించడం జరిగింది. దాదాపు అందరు సభ్యులు ఇక్కడ రావడం ఎంతో గర్వకారణం. ఇక్కడ పద్మశాలీలు ఏకతాటిపై ఉన్నారు అనేది నిదర్శనం అయింది. ఇక పోతే మొన్న అఖిల భారత పద్మశాలి సంఘం మీటింగ్ లోపల పద్మశాలి సంఘ నాయకులు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రిప్రజెంటేషను అన్ని సొసైటీలకు ఎలక్షన్ జరిపిస్తా, అందరికీ లక్ష లక్ష రూపాయలు నేను సొసైటీలో ఉన్న సభ్యులందరికీ కూడా ఇస్తానని కూడా, కార్మికులకు రుణం మాఫీ చేసి అందరికీ నేను ఆదుకుంటా అని ఒక కన్న తండ్రిగా చెప్తున్నా అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాని హామీ ఎంతవరకు అమలైద్దో మనం ఆయన పనితీరుకు అదొక నిదర్శనంగా ఉంటుందని కూడా నేను వేడుకుంటూ ఆయన తొందరగా రిలీజ్ చేయాలని నేను మనవి చేస్తున్నాను.
బత్సు ఆనందం, హన్మకొండ జిల్లా అఖిల భారత పద్మశాలి సంఘం, తెలంగాణ పద్మశాలి సంఘం అనుబంధం. ఈరోజు మరి దిడ్డి రమేష్ గారికి 10వ తారీఖు నాడు హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా వడ్నాల నరేందర్ గారు, గౌతమ్ వైద్యం రాజగోపాల్ గారు, భర్తానందం, నేను అందరం కలిసి వారికి దిడ్డి రమేష్ గారికి ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సన్మాన కార్యక్రమం, దిడ్డి రమేష్ గారికి సన్మాన కార్యక్రమానికి ఈ సభను ఏర్పాటు చేశారు. ఆ సభకు మేము రావడం జరిగింది. దానిలో భాగంగానే 10 రూపాయల సభ్యత్వం అఖిల భారత సంఘం అది 10 రూపాయల సభ్యత్వం, శాశ్వత సభ్యత్వం అది, మళ్ళా సభ్యత్వం అనేది ఉండదు. కాబట్టి అందరూ కూడా 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు ఆడ మగ మొత్తం సభ్యత్వం చేయగలరని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే వచ్చినాం. అట్నే దిడ్డి రమేష్ గారికి ఈ 5 మండలాల బాధ్యత కూడా అప్పచెప్పడం జరిగింది. ఏంటంటే ఆత్మకూరు, తర్వాత దామెర, శాయంపేట, నడికూడే, పరకాల, ఈ 5 మండలాలది కూడా కమిటీలు వేసి ఆ పేర్లు రాసి కమిటీలు వేసినప్పుడు మమ్మల్ని పిలవమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన బాధ్యత కూడా స్వీకరించారు. నేను చూసుకుంటా ఈ వారం 10 రోజులలో మొత్తం 5 మండలాల కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేస్తానని హామీ ఇచ్చాడు. కాబట్టి దాన్ని మేము చేయడానికి వచ్చినాము. కాబట్టి మనం పద్మశాలి కుల బంధువులు అందరూ కూడా రాజకీయంగా ఎదగాలి. రేపు రాబోయే రోజులలో బీసీ కులగణన చేసి 52% సీఎం మొత్తం బీసీలకు 52% పదవులు ఇస్తామని, రిజర్వేషన్ కల్పిస్తానని మాట ఇచ్చింది. కాబట్టి దానిలో భాగంగా మన పద్మశాలి కుల బంధువుల మాట ప్రకారం మనం కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు కావాలనే ఉద్దేశంగా అందరికీ చెప్పడం జరిగింది. వారు కూడా అంతా ఒక యూనిట్గా తయారై శాయంపేట మండల ప్రత్యేకంగా మొత్తం అందరూ కూడా పనులను విడిచిపెట్టి రావడం వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా ఈ సందర్భంగా. కాబట్టి ఈ ప్రోగ్రాముకు మేము వడ్నాల నరేందర్, వైద్య రాజగోపాల్, జిల్లా వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు, తర్వాత దిడ్డి రమేష్ గారు, వీళ్ళంతా కూడా గ్రామ కమిటీ అధ్యక్షులు బాల్సాని ప్రకాష్ గారు, పెద్ద మనుషులు కూడా, మాజీ సర్పంచ్ గారు, వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. వాళ్లకు, మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజగోపాల్, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈ సమావేశ సందర్భంగా శాయంపేట గ్రామస్తులు కొందరు మాట్లాడుతూ వారికి ప్రతి ఒక్కరికి ఒక ఐడి కార్డు, నేత వృత్తి పని కింద ఒక ఐడి కార్డు ఇవ్వాలని, జియో ట్యాగింగ్ లేకుండా ప్రభుత్వం ప్రతి కార్మికునికి కూడా పెన్షన్ మంజూరు చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. ఇంకొకటి, చేనేత మొగ్గాలు ఏదైతే నడుస్తున్న వర్క్ షెడ్స్ ఉన్నాయో అవన్నీ శిథిలావస్థలకు చేరుతున్నాయి. అలా కూర్చొని పని చేసుకునే పరిస్థితి లేదు. వర్షం పడితే ఊడుస్తున్నాయి. కాబట్టి ఈ చేనేత మగ్గ వర్క్ షెడ్లు అన్నింటినీ కూడా రిపేర్ల కోసం నిధులు ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేయాలని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము రాష్ట్ర నాయకత్వం వరకు తీసుకొని ముఖ్యమంత్రి వరకు, జౌళి శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి సాధించడానికి కృషి చేస్తామని మనవి చేస్తాం.
నా పేరు వేణుగోపాల్ అండి. అఖిల భారత పద్మశాలి సంఘం హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు శాయంపేట మండల కుల బాంధవులు, పద్మశాలి కుల బాంధవులు అందరూ ఆహ్వానం మేరకు మా స్టేట్ కమిటీ మరియు జిల్లా బాడీ కూడా రావడం జరిగింది. మరియు ఇక్కడ జిల్లా ఉపాధ్యక్షులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా దిడ్డి రమేష్ గారిని నియమించడం జరిగింది. మరియు గ్రామ అధ్యక్షులుగా బాసాని ప్రకాష్ గారిని, మరియు మండల కన్వీనర్గా పొంగరి సాంబయ్య గారిని ఇక్కడ నియమించడం జరిగింది. కో కన్వీనరు వడ్డపల్లి శ్రీధర్ గారిని కూడా, శ్రీనివాస్ని కూడా మేము అఖిల భారత పద్మశాలి సంఘము తరపు నుంచి మేము నియమించడం జరిగింది.
అవి నువ్వు చెప్పకు.
మరియు ఈ సంఘం అఖిల భారత పద్మశాలి సంఘం 1921లో ఏర్పడిన సంఘం ఇది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏర్పరిచిన సంఘం ఇది. చిన్న చిన్న సంఘాలతో ఇది కాకుండా ఇది ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘం. కావున ప్రతి ఒక్క పద్మశాలి అఖిల భారత పద్మశాలి కింద, పద్మశాలి సంఘం కింద వచ్చి మరియు వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలని మనవి. Thank you.